హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. దయచేసి మీరు అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్లీజ్ అండి, నేను ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో చెప్తున్నాను, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఒక్క లైక్ మీరు చేయడం వలన నాకు ఇంకా మోటివేషన్ అవుతుందండి. ఒక్క లైక్ మీరు దయచేసి ఇది మాత్రం గుర్తుంచుకోండి. చూసిన ప్రతి ఒక్కరు, చాలామంది నా వీడియో చూస్తుండ్రు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈరోజు వచ్చేసి చూడండి, మీకు కనబడుతుంది కాకరకాయ, వెల్లుల్లి, ఉల్లిపాయ వేసి ఫ్రై చేస్తానండి. కాకరకాయ కారం చాలా బాగుంటుందండి. ఈ కాకరకాయను ఈ విధంగా పై పొట్టు వరకు ఇట్లా గీరుకుందామండి. దీంట్లో మట్టి, ఉసుక అలాంటిది ఏమన్నా ఉంటే పోతుంది. ఇదిగో అన్నీ ఇదే విధంగా గీరుకోవాలి. గీరుకొని ఈ తొక్క వరకేనండి, కొంచెం జస్ట్ ఇట్లా పై పైన అందాం ఇట్లా అంతే. ఇట్లా గీరుకోవాలి. ఇట్లా గీరుకొని అన్నీ అన్నీ ఇంతే గీరాలండి. ఇక ఇదిగోండి ఇట్లా గీరుకోవాలి. చాలా బాగుంటుందండి, మంచి టేస్టీ కూర, బాగుంటుంది, టేస్టీ ఫ్రై అండి. హెల్త్కి మంచిది చాలా అంటే చాలా. చిన్నపిల్లలు తిన్నారు కానీ పెద్దవాళ్ళకైతే చాలా మంచిదండి. సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, చపాతీలోకి తినవచ్చు, రైస్లోకి చారు చేసుకొని చారులోకి పక్కకు సైడ్ డిష్గా పెట్టుకొని తినవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఇదే విధంగా చేసుకోండి, తినండి. దయచేసి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. మరొకసారి చెప్తున్నాను. ఇవన్నీ ఇదే విధంగా కట్ గీరుకోవాలండి. తర్వాత నేను ఆ ప్రాసెస్ అనేది చూపిస్తాను. చూడండి, కాకరకాయలు శుభ్రంగా కడిగేసిందండి. ఇవి కడిగేసిన తర్వాత వీటిని ఏం చేయాలంటే మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలండి. ఇదిగో ఈ విధంగా లోపల వరకు వెళ్ళేటట్టు ఘాటు పెట్టాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఘాటు పెట్టాలి. మనం దీంట్లో విత్తనాలు ఏం లేవండి, లేతకాయ కాబట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతవరకు మనం స్టఫింగ్ పెట్టి మనం ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అన్నీ ఇదే విధంగా మనం ఎక్కువ పై పొట్టు గీరొద్దండి, కొంచెం లైట్గా మామూలుగా గీరాలి. కానీ మనకు ఉండేది మొత్తం దాంట్లోనే విటమిన్స్ కాబట్టి మొత్తం గీరొద్దు, కొంచెం లైట్గా గీరుకొని ఇది చేసుకోవాలి, వండుకోవాలి, బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిదండి కాకరకాయ. ఇదిగోండి ఇట్లా ఇందులో స్టఫ్ పెట్టుకొని మనం మళ్ళీ ఫ్రై చేసుకోవడానికి మనకు చాలా అవకాశం ఉంటుంది. మీకు కనపడు ఇదిగోండి ఇట్లా ఇదే విధంగా అన్ని కాకరకాయలు కట్ చేసుకుందామండి.
చూడండి, ఈ విధంగా విత్తనాలు అన్నీ తీసేసుకుందామండి. ఇవి ఎక్కువగా ఉన్నాయి, ఇగో చూడండి ముదిరిపోయింది కొంచెము. ఇగో ఇట్లా లావుగా విత్తనాలు ఉన్నాయి మాత్రం ఈ విత్తనాలన్నీ తీసేసుకోవాలండి, బాగోదు. ఇదిగో ఇంతేనండి. ఇదిగో కొన్నిటికే ఉంటుంది, అన్నిటికి ఉండయి. నేను టూ సైడ్ పెడుతున్నాండి ఘాట్లు, ఎందుకంటే మసాలా మనకు ఇటువైపు కూడా పోవాలి కాబట్టి మనం ఆయిల్లో వేస్తే బాగా ఎగుతుందండి. ఇదిగో ఇటు వన్ సైడ్, ఇదిగో టూ సైడ్, ఇట్లా టూ సైడ్ పెట్టుకోవాలండి ఘాట్లు. పెట్టుకుంటే బాగుంటుంది. మనం ఆయిల్లో వేసినప్పుడు మనకు చక్కగా ఇటువైపు అటువైపు రెండు వైపులా కూడా మనకు చక్కగా వేగుతుందండి. అయిపోయిందండి. ఇక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ కట్ చేస్తున్నాను, గుప్పెడు వెల్లుల్లి తీసుకున్నాను, గుప్పెడు వెల్లుల్లి తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టేటప్పుడు మొత్తం చూపిస్తానండి వన్ బై వన్ మీకు. మనం ఉల్లిగడ్డలు వేపుకుందామండి. ఇగో ఇట్లనే వేస్తే పచ్చి వాసన ఉంటుందండి, కొంచెం నూనెలో వేపుకుంటే బాగుంటుంది. కొంచెం నూనెలో వేపుకుందామండి. ఇది షుగర్ పేషెంట్కి అయితే చాలా హెల్త్కి మంచిదండి. కానీ మామూలు వాళ్ళు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా పప్పుచారులోకి సైడ్ డిష్గా బాగుంటుంది. దేంట్లో అయినా కాస్త నెయ్యి వేసుకొని చక్కగా మంచిగా కలుపుకొని అన్నంలో తింటే కూడా సూపర్గా ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. హెల్త్కి మంచిది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ విధంగా వేగితే చాలండి, ఇంక ఇంతకంటే మనకు అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ మసాలాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. తీసుకుంటే ఈ మనము కాకరకాయలు వేపుకుందాము. ఈలోపు మనం కాకరకాయలు వేపుకుందామండి. నేనైతే ఇదే విధంగా చేస్తానండి, మీరు ఎట్లా చేసుకుంటారు? మనిషికి ఒక రకంగా చేస్తారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కానీ నేను ఈ విధంగా చేస్తాను, బాగుంటుంది. నాకు ఈ విధంగానే ఇష్టం అండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీంట్లో, కానీ ఐదు ఆరు రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఒక వన్ వీక్ వరకు అయితే నిలువ ఉంటుంది మనకు. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టి నేను వేపుతున్నాను. ఇదే విధంగా వేపుకుందామండి. ఎర్రగిన తర్వాత మీకు చూపిస్తాను.
చూడండి, ఈ విధంగా వేపుకున్నాను. చూడండి, ఎర్రగా బాగా మంచిగా వేగినాయి. ఆయిల్ ఎక్కువ పోసింది, దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది అనుకోవద్దు, వన్ వీక్ వరకు ఉంటుందండి ఇది కారము. బాగా వేగినాయండి. ఇవి చల్లారిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూపిస్తానండి. మనం కాకరకాయలకు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇగో వెల్లుల్లి రెమ్మలు కొన్ని, ఇదిగోండి జీలకర్ర, మనం ఇందాక వేపుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ కొంచెము, పసుపు ఏదో శాస్త్రాన్ని కొంచెం వేయాలండి. కారం అయితే మనం ఎంత తినగలుగుతామో అంత కారం వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నేను తీస్తున్నాను, ఇంకా కొంచెం కూడా వేస్తాను. ఇది వారం రోజుల వరకు పాడవదండి. ఇంతేనండి. ఇక మనం మిక్సీ పట్టుకున్నాక స్టఫింగ్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి. దీంట్లో కల్లుప్పు వేసుకోవాలండి, బాగుంటుంది. అంటే కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇగో కల్లుప్పు వేస్తున్నాను నేను, సరిపోతుందండి. పావు కేజీ పావు కేజీ కాకరకాయలు. ఇదిగోండి, నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క కాకరకాయకి ఇట్లా మధ్యలో చీల్చుకుంటూ ఇట్లా పెట్టుకోవాలండి. నేను టూ సైడ్ చేసినాను, లోపలకు లోపల వరకు వెళ్ళేటట్టు స్టఫ్ చేసుకోవాలి. చాలా బాగుందండి. ఉప్పు ఇదే టైంలో చూసుకోవాలి మనము, ఉప్పు సరిపోయిందా లేదా అన్నది ఇదే టైంలో చూసుకొని, ఉప్పు చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి, అన్నీ ఇట్లనే ఇక అన్నీ ఇదే విధంగా పెట్టుకోవాలండి. చూడండి, నేను టూ సైడ్ పెట్టిన ఘాట్లు, ఎందుకంటే టూ సైడ్ పెడితేనే బాగుంటుందండి. మొత్తం మనకు కాకరకాయ మొత్తం కూడా మసాలా అంతా పడుతుంది. టూ సైడ్ పెట్టాలి, వన్ సైడ్ పెడతారు కానీ వన్ సైడ్ కాదండి, టూ సైడ్ పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ ఇంత పోసుకున్నాను నేను. ఇక నూనెలు వేసుకుందామండి. ఆయిల్ వేడైంది. దీనికి తొడిమే ఉంటే మనం ఈ విధంగా ఇట్లా తీసుకొని వేసుకోవచ్చు అండి. తొడిమే ఉంటే మాత్రం తీసేయబాకండి, ఇట్లా వేసుకోవచ్చు. తొడిమే ఉంటే మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుందండి, ఇట్లా తీసుకొని తినవచ్చు.
ఈ పావు కిలో అండి కాకరకాయలు, పావు కేజీ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హైలో అసలు పెట్టొద్దు. సిమ్లో సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటేనే మనకు మంచిగా ఉడుకుతాయి. మసాలాకు మసాలా మన కాకరకాయకు మంచిగా పడుతుంది. సిమ్లో పెట్టుకోవాలి, హైలో మాత్రం పెట్టొద్దు. ఇదే విధంగా అండి సిమ్లో పెట్టుకొని వేపుకుందాము. ఇటు అటు అటు ఇటు అనుకుంటా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది మసాలా, బాగోదు మసాలా మాడిపోతే. కాబట్టి దీంట్లో నీళ్ళ చుక్క మాత్రం తలగనీయొద్దండి, అస్సలు తలగనీయొద్దు. మనకు వన్ వారం రోజుల వరకు నిలువ ఉంటుందండి ఇది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి ఒకసారి, చేసుకొని తిని కామెంట్ చేయండి ఎట్లా ఉంది టేస్ట్ అని చెప్పేసి అని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సిమ్లో పెట్టినండి మంట, మొత్తం వేగిన తర్వాత చూపిస్తాను. చూడండి మన కాకరకాయ అయితే వేగిపోయింది, కొంచెం మిగిలిందండి మసాలా. ఇది కూడా దీంట్లో వేసేస్తున్నాను, వేసేసి కలుపుతాను. ఒకసారి కిందికి మీదకి అనుకొని కలిపి తీసేస్తాను. ఇక వేగిపోయినాయండి, బాగా చక్కగా వేగినాయండి. ఈ విధంగా వేగితే చాలు, ఎర్రగా బాగున్నాయండి. సూపర్గా అంటే సూపర్గా ఉన్నదండి. చాలండి ఈ విధంగా వస్తే ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంక ఇంతకంటే ఎక్కువ వేపుకున్నా కానీ బాగోదండి, ఇంతకంటే ఎక్కువ వేపుకుంటే కూడా బాగోదు, మాడిపోయినట్టు అయిపోతుంది, బాగోదు. ఇక ఆఫ్ చేస్తున్నాండి స్టవ్.